Hello అండి, నమస్తే. మీకు ఈ వీడియోలో నా గార్డెన్లో ఫస్ట్ టైం పండించింది అయితే చూపిస్తున్నాను. చూడండి, మీరు గుర్తుపడితే కనుక కామెంట్ చేయండి ఇది ఏంటి అనేది, నేనైతే చెప్తాను మీకు. ఇది వచ్చేసి నల్ల పసుపు అండి. వన్ ఎర్త్ వన్ లైఫ్ గ్రూప్లో లాస్ట్ టైం ఇచ్చారనమాట, అదైతే పెట్టాను. మొదటిసారి అయితే నల్ల పసుపు నా గార్డెన్లో పండించానండి. ఒకే ఒక దుంప ఇచ్చారనమాట. అది చక్కగా బాగా ఎదిగిన మొక్క, ఇంత పసుపు నల్ల పసుపు అయితే వచ్చింది. ఈ నల్ల పసుపు వల్ల యూజెస్ ఏంటి అంటే మనకి మెడిసినల్ వాల్యూస్ అనేవి ఎక్కువగా ఉంటాయని, క్యాన్సర్ ట్రీట్మెంట్కి వాటికి యూజ్ చేస్తారని చెప్పేసి అయితే మన వాళ్ళు అంటున్నారు. అండ్ ఇది గార్డెన్లో కూడా పెంచకూడదు అని అంటారంట, మరి అది ఎంతవరకు ఏంటో తెలియదు. ఇది ఎక్కువ సంవత్సరాలు భూమిలోనే ఉండాలంటండి. మనం 9 నెలలు అవగానే పంట తీసేసుకుంటాం కదా పసుపు, అలా తీయకుండా అలా భూమిలోనే వదిలేస్తే ఒక 5 years అలా వదిలేయాలంట. అలా వదిలితే ఇందులో మెడిసినల్ వాల్యూస్ అనేవి బాగా ఎక్కువగా ఉంటాయి. అవి యూస్ చేస్తారంట ఆయుర్వేదంలో, వాటిల్లో ఎక్కువగా యూస్ చేస్తారని అయితే దీని గురించి తెలిసింది. చూడండి, ఇప్పుడే ఈ సైడ్ వచ్చిన చిన్న కొమ్మనైతే తెంపానమాట. బ్లూ కలర్లో కనిపిస్తుంది నల్ల పసుపు, ఇలా బ్లూ కలర్లో అయితే ఉంటుంది. నేను ఉంచేద్దాం అనుకున్నాను కానీ టబ్బు చిన్నదండి, 10 లీటర్స్ బకెట్లో పెట్టానన్నమాట. అందుకనే తీసేసి వేరే పెద్ద టబ్లో పెడదామని చెప్పి తీసాను. దీనికి ఇవి గాలి దుంపలు అనేవి అయితే చాలా ఎక్కువగా వచ్చేసాయి. వచ్చేయడం కాదు, అసలు రావడమే ఇలా ఫస్ట్ ఇయర్ పెట్టినప్పుడు ఇలాంటి గాలి దుంపలు అనేవి అయితే ఎక్కువగా వస్తాయి. ఆ తర్వాత తర్వాత ఇయర్ ఇయర్ నుంచి దుంపలు అనేవి అయితే తగ్గిపోతాయండి. నేను ఫస్ట్ టైం పసుపు పండించినప్పుడు కూడా సేమ్ అలానే ఫస్ట్ టైం పెట్టినప్పుడు పసుపు ఇలానే గాలి దుంపలు అయితే ఎక్కువ వచ్చేసాయి, తర్వాత తగ్గాయి. ఆ తర్వాత ఇయర్ ఇయర్కి నేను పసుపు పెట్టినప్పుడు ఈ గాలి దుంపలు అయితే తగ్గిపోతూ ఉన్నాయండి. లాస్ట్ ఇయర్ మొన్న హార్వెస్ట్ చేసిన దాంట్లో అయితే అసలు ఇటువంటి దుంపలు అనేవి ఎక్కడా కూడా నాకు రాలేదు. అప్పుడు అర్థమైంది, ఆ లేతగా ఉన్నదానికైతే ఎక్కువ ఇలాంటి గాలి దుంపలు వస్తూ ఉంటాయి, పసుపు ముదిరిన కొద్దీ దుంపలు అనేవి తగ్గిపోతాయని అయితే అర్థమైంది. మనం ఫస్ట్ టైం పెట్టాం కాబట్టి ఈ నల్ల పసుపు కూడా అలాగే ఎక్కువ గాలి దుంపలు వచ్చాయని అయితే అనిపిస్తుంది. నెక్స్ట్ ఇయర్కి కూడా పెట్టి చూడాలి. కొంచెం పసుపు అయితే లోపల అక్కడక్కడ తయారై ఉందండి. చూడండి దుంపలు. ఇక్కడ ఇంటి దగ్గర నన్ను కొంతమంది అడిగారు, వాళ్ళకైతే చిన్న చిన్న దుంపలు అయితే తీసి ఇచ్చి మెయిన్ అయితే మళ్ళీ నేను బ్లాక్ టబ్లో పెద్దది 100 రూపీస్ టబ్ ఉంటుంది కదా, అందులో అయితే మళ్ళీ పెట్టేస్తాను. అది పెట్టేసి ఒక 2-3 ఇయర్స్ అయితే వదిలేద్దామని అనుకుంటున్నాను. చూద్దాం. ఊరికే ఏదో పెంచాలనే ఆశ అనమాట, అందరూ పెంచుతున్నారు మనం కూడా పెంచుదామని అనిపించి ఒక దుంప అయితే తీసుకుని పెట్టడం జరిగింది. ఇది కూడా ఇంత బాగా అయితే వచ్చింది. నాకు తెలిసిన విషయాలైతే పసుపు, నల్ల పసుపు గురించి అయితే చెప్పాను. మీకు ఏమన్నా తెలిస్తే కనుక కామెంట్లో అయితే చెప్పండి. ఈరోజు వీడియో ఇదే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.